గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ఇంటికెళ్ళి చదువుదాం మేగా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఎవరో నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా పేపర్ లో వచ్చేటోళ్ళకే కాదు పోయి పేపర్ వేసేటోళ్ళు కూడా ఫ్యాన్స్ ఉంటారు ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు వద్దురామీ అప్పు అంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తుతే నేనైపోతా ఏందిరా అట్లా ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొక ఎత్తానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అడ్డ దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ ఏముందిరా న్యూస్ మారదు కదా దానికే ఇస్తారా వాళ్ళ గురించి మూడు బారే వదిలేండి మూడు మూడుదేముందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు గారు తనకి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని కానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతగా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిలికి ఆలిపేలింది ఎన్నిసార్లు చెప్తావు ఈ వేళ్ల మధ్య గ్యాప్ ఎందుకుంటుందో తెలుసా మన లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఫిల్ చేయడానికి ఇక ఈ చేతులు మనం ఎప్పటికీ వదలొద్దు ఈ గ్యాప్ ఇంకొకసారి మన ఇద్దరి మధ్య రావద్దు మార్చుకోవడం ఈరోజు ఇట తెలుసుకుంటా ఏమరా సర్పం ఏం కావాలి చెప్పులు ఆలకి లేవు కదా అరే ఏం బాయ్ గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసిన ఎడ్డనిత నువ్వు బత్తాయి తొక్కలేసినా మాటికాయ పిక్కలేసినా నేను ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ యు నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగ చైతన్య సమంత తర్వాత మరుసంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటావు ఏమో ఏంది ఏమీ నేను ਵੀ सीधा చెప్తున్నానా బై నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళాొక్కా మన ట్రెండూని ఫాలో అవుదు సెట్ చేస్తాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగలూ అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడ కొంపకాలెళ్ళిపోదాం ఏమంటో మ్యా నాకు పెళ్ళొద్దంది నీతోరా గుంజే మళ్ళీ గిస్వ నక్రల్ చేసినవో తుకడలు తుకడలు వేసి పొయ్యిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నా ఒక ఫోన్ చేసి చెప్పచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటన్నా అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్లారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకుని చనిపోయింది వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న వద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డలు లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది అంత పని ఎలా పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పి మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న ఏం మాట్లాడుతున్నారే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ పేపర్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్ కు ఉండదనుకొని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూమ్ మీరు ఆ రూమ్లో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి ఇంటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ అంటే చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఉందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందు ఉండాలి బ్రదర్ వెనక్కుండాలి ఉండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే బేట మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ నాకెందుకు భయం అయితే ఏం పర్లేదే రా నమస్తే నమస్తే అమ్మా నమస్తే బాగున్నా నమస్తే బాగున్నా అండి బాబు ఆటో అయినా పంపించురా అయ్యా మా ఫాదర్ ఫాదర్స్ అంతేలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమవుతాడు అయినా నా చెయ్య ఓ ఐమ్ సారీ ఏమనుకోద్దండి ప్లీజ్ ప్లీజ్ లీస్ సీ రండి లీస్ కూర్చోండి అంక కూర్చోండి కూర్చోండమ్మా అరే అయ్యో అదేంది పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతున్నా రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు కింద అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ బాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడం నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా దాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు ఎక్కువ ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ ఫైన్ ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశానైనామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అండి అత్తయ్య ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుగా ఏమో చూస్తాయో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపోయేటదాన్ని నాకెందుకులే